Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. ఇవాళ మనం ఒక మంచి ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. అది కూడా LG company ద్వారా అన్నమాట. ఎల్జీ గురించి అందరూ వినే ఉంటారు. ఎల్జీ ప్రోడక్ట్స్ కూడా మీ ఇంట్లో చాలా మంది వాడుతూనే ఉంటారు. సో ఇప్పుడు ఎల్జీ లాంటి ఇంత పెద్ద కంపెనీ ద్వారా ఈ ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ అనేది ఒక చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. సో ఇవాళ మనము ఎల్జీ ఆపర్చునిటీ చూద్దాము. అసలు ఏం ఇంటర్న్షిప్ ఉంటుంది, ఎవరు దీన్ని అప్లై చేయగలరు, ఎటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండబోతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ వెబ్సైట్లో ఏంటంటే ఎల్జీ వాళ్ళు ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నారో అది స్పెసిఫిక్గా ఈ ఇయర్ దీన్ని లాంచ్ చేశారనమాట, ట్వంటీ ట్వంటీ ఫోర్ అనమాట. ఇది ఒక సిఎస్ఆర్ యాక్టివిటీ. అంతేకాకుండా దీనిలో ఎలిజిబిలిటీ ఎవరికి ఉంటుంది అంటే ఎవరైతే వాళ్ళ డిగ్రీలు చేస్తున్నారో లేదా వాళ్ళ ఎంబీఏ అలా అలాంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్ చేస్తున్నారో వాళ్ళ అయితే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్గా ఉంటారు. అంతేకాకుండా ఇందులో ఏంటంటే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మినిమం ఇంటర్మీడియట్లో అంటే ట్వెల్త్ క్లాస్ ఏదైతే అంటారో ఇంటర్మీడియట్లో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేది వాళ్ళకు ఇక్కడ వచ్చి ఉండాలన్నమాట. అంతేకాకుండా ఎవరైతే సెకండ్ ఆర్ థర్డ్ ఇయర్లో ఉంటారో వాళ్ళకు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ మరి వాళ్ళ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో లేదంటే థర్డ్ ఇయర్లో ఉంటే డిగ్రీ సెకండ్ ఇయర్లో అలా ఇక్కడ వాళ్ళకు వచ్చి ఉండాలి. సో ఇక్కడ మనం చూసుకుంటే ప్రిఫరెన్స్ ఎక్కువ ఎవరికి ఇస్తారు అంటే ఎవరైతే మెరిట్ బేస్డ్ స్టూడెంట్స్ అనమాట, ఎవరైతే చాలా బాగా స్కోర్ చేస్తారో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. అంతేకాకుండా వాళ్ళ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ కంటే కింద ఉండాలి. సో వాళ్ళ మొత్తం కుటుంబం ఇన్కమ్ కలుపుకొని ఎయిట్ ల్యాక్స్ కంటే కింద ఉండాలి పర్ ఇయర్ అనమాట, యాన్యువల్ ఇన్కమ్ ఇది. అండ్ సెకండ్ పాయింట్ దీంట్లో వచ్చేసి ఇది ఒక ఫోర్ ఫేజెస్ ప్రోగ్రామ్ ఉండబోతుంది. ఇందులో ఫస్ట్ ఫేజ్లో మీరు ఒకవేళ కాలేజెస్ ఎటువంటి కాలేజ్కి మీరు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అంటే ఇక్కడ క్లిక్ చేస్తే ఆ కాలేజెస్ లిస్ట్ అన్ని కూడా మనకి ఇక్కడ వస్తాయి. అంతేకాకుండా second and third and fourth phases గురించి ఇంకా వాళ్ళు తెలియజేయలేదు, వచ్చే వారాల్లో ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఇస్తారనమాట. అండ్ స్కాలర్షిప్ మీకు వన్ ఇయర్లో ఒక వన్ ల్యాక్ రూపీస్ వరకు స్కాలర్షిప్ అనేది వాళ్ళు ఇక్కడ మీకు హెల్ప్ చేస్తారు. అంతేకాకుండా స్కాలర్షిప్స్ స్కాలర్షిప్స్ అనేది మీరు మీ అకాడమిక్ రిలేటెడ్ ఎక్స్పెన్సెస్కి యూజ్ చేయొచ్చు. అంటే బుక్స్ కావచ్చు, ట్యూషన్ ఫీజు కావచ్చు, హాస్టల్ ఫీజు కావచ్చు, ఎగ్జామ్ ఫీజు కావచ్చు, ట్రావెల్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, స్టేషనరీ కావచ్చు, డేటా ప్లాన్స్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, మీరు ఉండడానికి లాడ్జ్ కావచ్చు, లేదా ఫుడ్ కావచ్చు. సో అటువంటి రిలేటెడ్ ఎక్స్పెన్సెస్ కోసం మీరు ఇక్కడ స్కాలర్షిప్ ఫీజు అనేది యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేయాలి అంటే మీ ఇంటర్మీడియట్ మార్క్ షీట్ సబ్మిట్ చేయాలి. అండ్ గవర్నమెంట్ ఇచ్చిన అడ్రస్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డ్ అది సబ్మిట్ చేయాలి. థర్డ్ వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ ఫ్యామిలీ ఇన్కమ్లో ఇది దీంట్లో ఉన్న ఏదైనా ఒక డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. అంటే ఒకవేళ మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేస్తే అది సబ్మిట్ చేయవచ్చు, లేదంటే శాలరీ స్లిప్ సబ్మిట్ చేయవచ్చు, లేదంటే ఫామ్ సిక్స్టీన్ సబ్మిట్ చేయవచ్చు, లేదంటే రేషన్ కార్డ్ సబ్మిట్ చేయవచ్చు, లేదంటే మీ ఇన్కమ్ ప్రూఫ్ ఏదైతే తహసీల్దార్ నుంచి సైన్ ఉంటుందో అది సబ్మిట్ చేయవచ్చు, లేదంటే లెటర్ ఆఫ్ సర్టిఫికేట్ ఫ్రమ్ గ్రామ పంచాయత్ సబ్మిట్ చేయవచ్చు, అండ్ బోనఫైడ్ సబ్మిట్ చేయవచ్చు. లేదంటే లాస్ట్గా ఇక్కడ మనకు వచ్చేసి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎవరైతే ఉంటారో స్టూడెంట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ మీరు సబ్మిట్ చేయవచ్చు. ఇప్పుడు లాస్ట్లో మనం ఇక్కడ అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ అప్లై అనే బటన్ ఉంటుంది. దీని మీద అప్లికేషన్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీకు వాళ్ళ ద్వారా రెస్పాన్స్ అనేది వస్తుందన్నమాట. సో తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి. ఈ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి. అంతేకాకుండా ఇంతవరకు ఒకవేళ మీరు hit TV మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.